హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఏరియాలో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ బోర్డుకి కనెక్షన్ ఏ విధంగా వేయాలనేది వీళ్ళు పూర్తిగా వివరిస్తానండి. ఫ్రెండ్స్ ముందుగా మనం చూసుకున్నట్లయితే ఇందులో మొత్తం ఏడు వన్ వే స్విచ్లు, రెండేమో టూ వే స్విచ్లు, ఒక పవర్ ఇండికేటర్, ఒక సాకెట్ ఉందండి. వాటికి ఇన్నర్ కనెక్షన్ అనేది వేసుకున్నాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, నేను టేప్ ఓపెన్ చేస్తాను కదా, ఇది ఎంసీబీ బోర్డు దగ్గర నుంచి ఈ బోర్డులోకి వచ్చినటువంటి ఇన్వర్టర్ ఫేసు, మెయిన్ ఫేసు, అలాగే న్యూట్రల్ వైర్ అండి. ఆ చిన్న వైర్ల గురించి నేను పక్కన తర్వాత వివరిస్తాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే అందులో ఎల్లో కలర్ వైర్ కనపడుతుంది కదా, అది ఇన్వర్టర్ ఫేస్ అండి. Red colour wire main phase, అలా బ్లాక్ కలర్ ఏమో న్యూట్రల్ అండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందుగా మనము మెయిన్ ఫేస్ ఉంది కదా, మెయిన్ ఫేస్ తీసుకొని బోర్డుకి కనెక్ట్ చేద్దామండి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇందులో ఆరు స్విచ్లు కామన్గా నేను ఒక రాగి వైర్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే ఆ ఆరు స్విచ్లు కామన్ చేశానండి కింద టెర్మినల్కి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆ మెయిన్ ఫేస్ ఉంది కదా, మెయిన్ ఫేస్ వైరు ఆ ఆరు టెర్మినల్ కింద టెర్మినల్ ఉన్నాయి కదా, అందులో ఏ టెర్మినల్ కన్నా కనెక్ట్ చేసుకోవచ్చండి. ఆ ఆరులోనే అలా కనెక్ట్ చేసుకోవడం వల్ల ఆ ఆరు వాటికి మెయిన్ ఫేస్ సప్లై అనేది వెళ్తుంది. కాబట్టి అందుకోసం నేను వాటిని కామన్ చేశాను. కామన్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక దగ్గర ఏ స్విచ్ కన్నా కనెక్ట్ చేసినా పర్లేదని చెప్పాను కదా, అందుకోసం నేను ఒక స్విచ్ కనెక్ట్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము ఆ కామన్ చేసినటువంటి వైర్లకి కనెక్ట్ చేసుకోవాలండి. కనెక్ట్ చేసుకొని స్క్రూ టైట్ అనేది వేసుకోవాలి, పక్కగా టైట్ వేసుకోవాలి. ఒకవేళ టైట్ వేయకపోతే సప్లై అనేది ఆ స్విచ్కి సప్లై అవ్వదండి. అందువల్ల మనం టైట్ అనేది పక్కగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనము మెయిన్ ఫేస్ అనేది ఆ ఆరు స్విచ్లకి సప్లై ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇన్వర్టర్ ఫేస్ ఉంది కదా, ఆ ఇన్వర్టర్ ఫేస్ ఏం చేయాలంటే కింద నేను టూ టూ వే స్విచ్లు రెండు, అలాగే ఒకటేమో వన్ వే స్విచ్, అలాగే ఒక పవర్ ఇండికేటర్కి కామన్ చేశానండి. ఒక వైరు కనబడుతుంది కదా, రాక్ కలర్ వైరు. ఆ రాక్ కలర్ వైర్ ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఉంది కదా, ఇది ఇన్వర్టర్ ఫేస్ వైర్ ఉంది కదా, ఆ వైర్ ఏం చేద్దామంటే ఆ నాలుగట్లో దేనికి కనెక్ట్ చేసినా పర్లేదండి. అలా కనెక్ట్ చేయడం వల్ల నాలుగాట్లకి సప్లై అనేది వెళ్తుంది. సరే, అదే విధంగా మనం మెయిన్ ఫేసు అలాగే ఇన్వర్టర్ ఫేసు ఎలాంటి సంబంధం లేకుండా సపరేట్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఆ బ్లాక్ వైర్ న్యూట్రల్ అనేది పక్కన పెట్టుకోండి, ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫ్రెండ్స్, ఇందాక నేను చిన్న వైర్లు రెండు పక్కన పెట్టుకోమని చెప్పాను కదా, అవి దేనికంటే అదే రూమ్లో ఒక బోర్డు ఉందండి, టూ way board ఉంటుంది కదా, ఆ బోర్డు దగ్గరికి వెళ్తున్నటువంటి ఇన్వర్టర్ ఫేసు, అలాగే మెయిన్ ఫేసు, అలాగే న్యూట్రల్ అండి. ఇప్పుడు మనం ఇందాక మెయిన్ ఫేస్ కనెక్ట్ చేసాం కదా ఆరు స్విచ్లో కామన్లో, ఇది కూడా మెయిన్ ఫేసే కాబట్టి దీన్ని కూడా మనము ఆ ఆరు స్విచ్ల్లో దేనికైనా కనెక్ట్ చేయొచ్చు కింద టెర్మినల్కి. ఎందుకంటే మనం కామన్ చేసినటువంటి కింద టెర్మినల్ మాత్రమే కనెక్ట్ చేయాలి. ఇక్కడ ఈ విధంగా నేను ఆ కింద టెర్మినల్కి ఆ వైర్ అనేది కనెక్ట్ చేసుకున్నాను. కనెక్ట్ చేసుకున్న తర్వాత టైట్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా నేను main phase కనెక్ట్ చేసుకున్నానండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇన్వర్టర్ ఫేస్, ఇన్వర్టర్ ఫేస్ కూడా సేమ్ అలాగే సరే కదా. నేను నాలుగు వాటికి కామన్గా ఒక రాగి వైర్ అనేది వేసాను. అందులో దేనికైనా కనెక్ట్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే అవి కామన్ కామన్గా ఉన్నాయి కాబట్టి. ఆ రాగి ఫేస్ ఎప్పుడైతే వేసామో ఆ నాలుగు కామన్ అయిపోయాయండి మెయిన్ ఫేస్లో. మనం ఏం చేద్దామంటే ఆ విధంగా నేను రాగేసిన వైర్కి అనేది ఆ ఇన్వర్టర్ స్విచ్కి అనేది ఇన్వర్టర్ ఫేస్ అనేది కనెక్ట్ చేసుకున్నాను. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇన్వర్టర్ మెయిన్ కనెక్ట్ చేసుకున్నాం కదా, ఆ బ్లాక్ వైర్ న్యూట్రల్లో కామన్గా వదిలేయండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదే రూమ్లో టూ టూ వే స్విచ్ సంబంధించిన రెండు వైర్లు ఉన్నాయి. అలాగే ఒక లైట్ సంబంధించిన ఒక వైర్ ఉందండి. అందులో బ్లూ కలర్ ఏమో నార్మల్గా న్యూట్రల్ తీసుకోవాలి. అలాగే రెడ్ కలర్ ఉంది కదా, రెడ్ కలర్ ఏమో మనం ఫేస్కి తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దాన్ని మెయిన్ ఫేస్ మీద వేయాలనుకుంటున్నాం కాబట్టి ఆ ఆరు స్విచ్ల్లో ఏ స్విచ్ కన్నా మనం కామన్గా కనెక్ట్ చేసిన వైర్ కాకుండా పైన ఒక టెర్మినల్ ఉంటుంది కదా, ఆ టెర్మినల్ కనెక్ట్ చేసుకోండి. మనం ఫస్ట్లో ఈ స్విచ్ చేస్తే లైట్ వెలిగేలా అంటే ఫస్ట్లో కనెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మధ్యలో స్విచ్ చేస్తే లైట్ వెలిగేలా అంటే మధ్యలో కనెక్ట్ చేసుకోవచ్చు. అందుకే నేను ఫస్ట్ స్విచ్కే కనెక్ట్ చేసుకున్నాను. అటు నుంచి ఫస్ట్ స్విచ్కి స్విచ్ కనెక్ట్ చేసుకున్న తర్వాత నేను ఈ విధంగా టైట్ అనేది వేసుకుంటున్నాను. టైట్ వేసుకోవడం వల్ల లూజ్ కరెంట్ ఉండదు. ఇప్పుడు అది న్యూట్రల్ పక్కన పెట్టుకుందాము. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే నెక్స్ట్ టూ వే స్విచ్కి సంబంధించిన రెండు వైర్లు అండి. ఒకటేమో ఫ్యాన్ది, ఒకటేమో లైట్ది. ముందు అది ఏదనేది మనకు ఐడెంటిఫికేషన్ అవసరం లేదు, ఎందుకంటే టూ వే స్విచ్ ఒక్కో బోర్డు ఉంది కదా, బోర్డులో ఐడెంటిఫై అనేది చేసుకోవాలి మనం. అది న్యూట్రల్ వైర్ అండి. న్యూట్రల్ వైర్ పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఈ రెండు వైర్లు చూస్తున్నారు కదా, ఆ రెండు వైర్లు కామన్ వైర్లు అండి. ఎందుకంటే ఇక్కడ టూ వే స్విచ్కి అలాగే ఏరో బోర్డులో ఉన్న టూ వే స్విచ్కి కామన్ వైర్లు అండి. మనం ఏం చేద్దామంటే ఆ రెడ్ వైర్ ఉంది కదా, ఆ రెడ్ వైర్ పై స్విచ్కి వేసుకుందాము. అంటే మధ్య వైర్లో మధ్యలో ఆల్రెడీ మనము ఫేస్ అనేది కనెక్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అందుకోసం నేను ఆ కామన్ వైర్లు రెండు ఉన్నాయి కదా, ఆ రెండు వైర్లు అందులో ఒక రెడ్ వైర్ ఉంది కదా, రెడ్ వైర్ అనేది నేను టూ వే స్విచ్ యొక్క పై టెర్మినల్ కనెక్ట్ చేసుకున్నాను. ఈ విధంగా మనం రెండు టెర్మినల్కి వైర్ అనేది కనెక్ట్ చేసుకున్నాము. తర్వాత ఒక్కో టెర్మినల్ మిగిలిపోద్ది కదా, ఆ టెర్మినల్కి అందులోనే బ్లూ కలర్ వైర్ ఉంది కదండి, ఆ బ్లూ కలర్ వైర్ అనేది మనము కింద టెర్మినల్కి కనెక్ట్ చేసుకోవాలి. కదా ఈ విధంగా నేను ఒక టూ వే స్విచ్కి కనెక్షన్ అనేది వేసాను. వేసిన తర్వాత టైట్ అనేది వేసుకుంటున్నాను. టైట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇంకొక టూ వే స్విచ్ ఉంది కదా, ఆ టూ వే స్విచ్ కూడా కనెక్షన్ అనేది వేసేద్దాము. మొత్తం మూడు వైర్లు ఉన్నాయి కదా, మూడు వైర్లు ఒకటి న్యూట్రల్ కనెక్ట్ చేసుకోవాలండి. ఒకటేమో మిగతా రెండు వైర్లు కామన్ వైర్లు అండి అవి. ఆ రెండు వైర్లు టూ వే స్విచ్ యొక్క పై టెర్మినల్కి అలాగే కింద టెర్మినల్ కనెక్ట్ చేసుకోవాలి. రెడ్ వైర్ నేను పై టెర్మినల్ కనెక్ట్ చేసుకున్నాను. ఇవి బాగా ఐడెంటిఫై చేసుకోవాలి, లేకపోతే ఒక్కోసారి న్యూట్రల్ వైర్ వచ్చి టూ వే స్విచ్లో కనెక్ట్ అయిపోతే స్విచ్ వర్క్ అనేది కరెక్ట్గా అవ్వదు. కాబట్టి ముందుగా మనము ఈ రెండాట్లు టేప్ వేసుకున్న తర్వాత న్యూట్రల్ లాక్కుంటాం కదండి, ఆ న్యూట్రల్కి ఇంకా మళ్ళీ టేప్ వేసుకోవాలి. మళ్ళీ ఇది న్యూట్రల్లో మాత్రం కలగకూడదు, అందుకనే పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నేను రెండు వైర్లు పైన రెడ్ కలర్ కనెక్ట్ చేశాను, కిందన బ్లూ కలర్ అనేది కనెక్ట్ చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా నేను టూ వే స్విచ్కి రెండు టూ వే స్విచ్లకి ఫ్యాన్కి అలాగే లైట్కి కనెక్షన్ అనేది ఇచ్చాను. ఒక టూ వే స్విచ్ అదే రూమ్లో ఏరో బోర్డులో ఉంటుంది, ఆ వీడియో కూడా పెడతానండి నెక్స్ట్. ఈ విధంగా నేను అన్నీ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి చివరి లాస్ట్కి ఏమున్నాయి, న్యూట్రల్ వైర్స్ ఉంటాయండి. మొత్తం అన్ని న్యూట్రల్ వైర్లు ఉన్నాయి కదా, అన్ని న్యూట్రల్ వైర్లు మనము మనం తీసుకోవాలి ఒక దగ్గరికి. చూసారు కదా, మొత్తం టూ వే స్విచ్ రెండు న్యూట్రల్ వైర్లు, అలాగే మనకి ఆ బోర్డులోకి వచ్చినటువంటి ఒక న్యూట్రల్, అలాగే ఈ బోర్డు దగ్గర నుంచి వేరే బోర్డుకి వెళ్ళినట్టు ఒక న్యూట్రల్, అలాగే లైట్కు ఒక న్యూట్రల్ అండి. ఈ విధంగా మనం సేమ్ అంటే ఒకే సైజులో ఉండేలాగా మనం కనెక్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను ఒకే సైజు ఉండేలాగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత వాటిలో మనం ఏం చేద్దామంటే కామన్గా జాయింట్ అనేది వేసుకోవచ్చు. అలాగే సాకెట్ ఉంది కదా, సాకెట్లో ఒక సాకెట్ కూడా న్యూట్రల్ అవసరమే కదా, అందుకోసం నేను సాకెట్ సాకెట్లో ఎన్ టెర్మినల్ ఉంటుంది కదా, ఆ టెర్మినల్కి ఒక వైర్ అనేది కనెక్ట్ చేసుకొని అక్కడ పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అక్కడ జాయింట్ వేస్తున్నాను కదా, ఆ జాయింట్కి నేను ఆ యొక్క వైర్ కూడా కనెక్ట్ చేసుకుంటాను. కనెక్ట్ చేసుకుంటే ఈ విధంగా న్యూట్రల్ అనేది ఆ సాకెట్ కూడా వెళ్తుంది. ఇలా జాయింట్ వేసిన తర్వాత పక్కగా టేప్ వేసుకోవాలి. టేప్ వేసుకోవడం వల్ల మనకి మనకి అలాగే ఎర్తింగ్ రాదు. దాంతోపాటు ఎర్తింగ్ అంటే న్యూట్రల్కి ఏం కాదండి, ఎందుకంటే ఎర్త్ న్యూట్రల్ ఒకటే కదా, అందుకోసం నేను టేప్ వేసుకు టేప్ వేసుకొని ఉంటే మంచిదండి. ఒక్కోసారి ఆ వైర్ వెళ్ళి ఫేస్లో కనెక్ట్ అయిపోయింది అనుకోండి, ఫేస్ న్యూట్రల్ కలిసిపోద్ది, అప్పుడు ఇబ్బంది పడతాం. కాబట్టి మనం ఎక్కడైనా జాయింట్ వేస్తే టేప్ పక్కగా వేసుకోవాలి. టేప్ వేసుకున్న తర్వాత ఈ విధంగా నేను బోర్డు అనేది ఆ ట్వెల్వ్ మెటల్ బోర్డు ఉంది కదా, మెటల్ బోర్డు కనెక్ట్ చేసుకుంటున్నాను కదా. స్క్రూ వేసేటప్పుడు మనము ఆ స్క్రూ మధ్యలో ఎటువంటి వైరు పడకుండా చూసుకోవాలి. ఒకవేళ వైర్ పడింది అనుకోండి, సప్లై అనేది ఒకవేళ మెయిన్ వైర్ పడింది అనుకోండి, ఫేస్ వైరు సప్లై అనేది ఆ బోర్డు టెర్మినల్ అది ఉంది కదా, metal board metal board connect అయిపోద్ది. కనెక్ట్ అయిపోవడం వల్ల ఎత్తతో కలిసిపోద్ది. కలిసిపోవడం వల్ల మనకి ఎంసీబీ ట్రిప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా స్క్రూ వేసినప్పుడు పక్కగా వైర్లు ఉన్నాయా లేవనేది చూసుకొని మాత్రమే వేయాలండి.